ప్రముఖ బాలీవుడ్ టీవీ నటుడు విభు రాఘవే స్టేజ్-4 కోలన్ క్యాన్సర్తో మృతి చెందారు. Nisha and her cousins, Saavdhan India వంటి షోల ద్వారా ఆయన ప్రేక్షకుల మనసుల్లో చోటు సంపాదించుకున్నారు. బాలీవుడ్లో తీవ్ర విషాదం నెలకొంది. ప్రముఖ టీవీ నటుడు విభు రాఘవే మృతి చెందారు. స్టేజ్-4 కోలన్ క్యాన్సర్తో ఈరోజు తెల్లవారు జామున ముంబైలోని నానావతి ఆసుపత్రిలో ఆయన మరణించారు. Nisha and her cousins, Saavdhan India, Suvreen Guggal, topper of the year వంటి టీవీ షోలలో నటించి పేరు తెచ్చుకున్న విభు, 2022లో క్యాన్సర్ బారిన పడినట్లు బయట పడింది. తన ఆరోగ్య పరిస్థితిని ఇన్స్టాగ్రామ్లో పంచుకొని, అభిమానుల్లో ధైర్యం నింపారు. అతని చికిత్స కోసం సింపుల్ కౌల్, అదితీ మాలిక్, మోహిత్ మాలిక్ వంటి సహ నటులు కెట్టో ఆర్గ్ ద్వారా నిధుల సేకరణకు పిలుపునిచ్చారు. విభు మరణంపై అతని సన్నిహితులు అతని మరణంతో దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఈ విషాద ఘటన టీవీ ఇండస్ట్రీలో తీరని శోకాన్ని నింపింది. విభు రాఘవే మృతితో టీవీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం నెలకొంది. ఆయన క్యాన్సర్తో పోరాడిన విధానం అందరినీ స్ఫూర్తిదాయకం చేసింది. ఆయన ఆత్మకు శాంతి.